Hello aspirants, welcome back to my channel. నిన్న మనం 20 బిట్స్ వరకు చూసాం కదా, ఈరోజు ఇంకో 15 బిట్స్ చూద్దాం ఈ వీడియోలో. ఫస్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు బిట్స్ చూద్దాం. 21st. ప్రాథమిక హక్కుల రాజ్యాంగ స్పృహ అని వర్ణించింది ఎవరు? ప్రాథమిక హక్కులను రాజ్యాంగ స్పృహ అని వర్ణించింది ఎవరు? Options: doctor BR Ambedkar, Jawaharlal Nehru, KT Shah, Granville Austin. Answer Granville Austin. Answer వచ్చేసి గ్రాన్విల్ ఆస్టిన్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులు వ్యక్తీకరించే చేయు సూత్రీకరణ. ప్రాథమిక హక్కులను వ్యక్తీకరించేయు సూత్రీకరణ. ఆప్షన్స్: రాజకీయ ప్రజాస్వామ్యం, ఆర్థిక ప్రజాస్వామ్యం, సామాజిక ప్రజాస్వామ్యం, జన ప్రజాస్వామ్యం. ఆన్సర్ వచ్చేసి రాజకీయ ప్రజాస్వామ్యం. ప్రాథమిక హక్కులను వ్యక్తీకరించేయు సూత్రీకరణ రాజకీయ ప్రజాస్వామ్యం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కులో ఈ క్రింది భాగం కాదు. రాజ్యాంగం ప్రసాదించిన జీవించే హక్కులో క్రిందిది భాగం కాదు. అవేంటవి? మానవ గౌరవపు హక్కు, బి చనిపోయే హక్కు, సి పీడన నుండి విముక్తి కలిగించే హక్కు, డి జీవనోపాధి హక్కు. ఆన్సర్ వచ్చేసి బి చనిపోయే హక్కు అనేది ఉండదు మనకి. ఆత్మహత్య అనేది ప్రయత్నిస్తే వాళ్ళు అరెస్ట్ చేసి కౌన్సిలింగ్ ఇచ్చి మరీ పంపిస్తారనమాట. చనిపోయే హక్కు అనేది ఏ పౌరుడికి ఉండదు. మెర్సీ కిల్లింగ్ ఉంటుంది మళ్ళా, చనిపోయే హక్కు, ఆత్మహత్య అనేది మాత్రం ఉండదు. రాజ్యాంగం ప్రసాదించిన ప్రాథమిక హక్కుల తాత్కాలిక రద్దు కేవలం ఈ సమయంలో మాత్రమే జరుగుతుంది. ప్రాథమిక హక్కుల తాత్కాలిక రద్దు కేవలం ఈ సమయాల్లో మాత్రమే జరుగుతుంది. అది ఎప్పుడు? ఆప్షన్స్ వచ్చేసి జాతీయ అత్యవసర పరిస్థితి ప్రకటించినప్పుడు, బి లోక్సభ ఏదైనా చట్టం చేయడం ద్వారా సి ప్రభుత్వ ప్రకటన ద్వారా, డి అత్యున్నత న్యాయస్థానపు తీర్పు ద్వారా. ఆన్సర్ వచ్చేసి జాతీయ అత్యవసర పరిస్థితి వచ్చినప్పుడు మాత్రమే ప్రాథమిక హక్కులు అనేవి తాత్కాలికంగా రద్దవుతాయి. కానీ అప్పుడు కూడా ఆర్టికల్ 20, 21 అనేవి మనకి రద్దు కావన్నమాట. ఆర్టికల్ 20 అండ్ 21 ఈ రెండు ఎప్పటికీ రద్దు కావు. నెక్స్ట్ క్వశ్చన్, అల్పసంఖ్యాక వర్గాల హక్కుల విషయంలో ఈ క్రింది సరైనది కానిది ఏంటి? మనం ఎప్పుడైనా క్వశ్చన్ చదువుకునేటప్పుడు వాళ్ళు సరైనది అడుగుతున్నారా, సరికానిది అడుగుతున్నారా అనేది ఒకటికి రెండు సార్లు చదువుకొని మనం ఆన్సర్ చేయాల్సి ఉంటుంది. మనం ప్రిలిమ్స్లో చూసినట్లయితే వాళ్ళ క్వశ్చన్ అడిగే విధానము డిఫరెంట్ ఉంది, ఆప్షన్స్ కూడా చాలా లెందీగా ఉన్నాయి. సో వాటన్నిటిని మైండ్లో పెట్టుకుని కొంచెం మనం ఆన్సర్ చేసేటప్పుడు నీట్గా ఆన్సర్ చేయాలి. అల్పసంఖ్యాక వర్గాల హక్కుల విషయంలో ఈ క్రింది సరికానిది. ఆప్షన్స్: ఏ అల్పసంఖ్యాక హోదా రాష్ట్ర జనాభా వివరాలపై ఆధారపడి నిర్ణయింపబడుతుంది. వారికి స్వంత విద్యా సంస్థలు స్థాపించుకునే హక్కు ఉంటుంది. అల్పసంఖ్యాకుల హక్కులు సమానత్వం సాధించడానికి ఉద్దేశింపబడినవి. అల్పసంఖ్యాకుల హక్కులు సంపూర్ణమైనవి. ఇక్కడ సరికానిది అడిగారు. ఆన్సర్ వచ్చేసి అల్పసంఖ్యాకుల హక్కులు సంపూర్ణమైనవి. ఈ ఆప్షన్ అనేది సరికానిది అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఆర్టికల్ 17, 18 కల్పించే సమానత్వం. ఆర్టికల్ 17 మరియు 18 కల్పించే సమానత్వం ఏమిటి? సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం, రాజకీయ సమానత్వం, పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి సామాజిక సమానత్వాన్ని మాత్రమే కల్పిస్తాయి అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఏది భారత ప్రభుత్వం ప్రకారం ప్రాథమిక హక్కు మరియు మానవ హక్కు కూడా? ఈ క్రింది వానిలో ఏది భారత ప్రభుత్వం ప్రకారం ప్రాథమిక హక్కు మరియు మానవ హక్కు కూడా? ఆన్సర్ ఆప్షన్స్: సమాచార హక్కు, విద్యా హక్కు, చనిపోయే హక్కు, గృహ హక్కు. ఆన్సర్ వచ్చేసి విద్యా హక్కు అనేది మనకి భారత ప్రభుత్వం ప్రకారం ప్రాథమిక హక్కు అండ్ మానవ హక్కు కూడా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది పేర్కొన్న వాటిలో తప్పు సమాధానాన్ని గుర్తించండి. ప్రాథమిక హక్కులకు సంబంధించి క్రింది వాటిల్లో రాంగ్ ఆన్సర్ని గుర్తించండి. రాంగ్ ఆన్సర్ ఆప్షన్స్ వచ్చేసి భారతదేశంలో ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారాన్ని సుప్రీంకోర్టుపై ఉంచారు. ఆప్షన్ బి, ప్రాథమిక హక్కులపై చట్టసభలు విధించిన పరిమితుల సహేతుకతను కోర్టులు నిర్ణయిస్తాయి. ఆప్షన్ సి, 1978 సంవత్సరంలో చేసిన 44వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆర్టికల్ 19(1)(f) మరియు 31 తొలగించారు. ఆప్షన్ డి, చట్టబద్ధమైన అధికారం లేదా శాసన సంబంధ జోక్యంతో కార్యనిర్వాహక ఆదేశం ద్వారా ఎవరి ఆస్తినైనా తీసుకుంటే ఆర్టికల్ 32 ప్రకారం కోర్టుల నుండి రక్షణ పొందే అధికారం వ్యక్తులకు లేదు. ఇక్కడ రాంగ్ ఆన్సర్ని చూస్ చేసుకోమన్నారు. మీరు ఆప్షన్స్ ఒకటికి రెండు సార్లు చదువుకుని ఆన్సర్ చేసుకోండి. ఆన్సర్ వచ్చేసి ప్రాథమిక హక్కులపై పరిమితులు విధించే అధికారాన్ని సుప్రీంకోర్టుపై ఉంచారు. ఈ ఆప్షన్ అనేది రాంగ్. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ సాయుధ దళాల ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తుంది? రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ సాయుధ దళాల ప్రాథమిక హక్కులపై పరిమితులు విధిస్తుంది? Article 33, article 19, article 21, article 25. Answer వచ్చేసి ఆర్టికల్ 31 అండి. ఆర్టికల్ 33. ఇది సాయుధ దళాల యొక్క ప్రాథమిక హక్కులపై పరిమితులను విధిస్తుంది అన్నమాట. వాళ్ళకి మనకిలాగా అన్ని హక్కులు వర్తించవు. సో మీరు ఒకసారి హక్కులు ఎవరికి ఏం వర్తిస్తాయి ఏం వర్తించవు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ క్వశ్చన్, మనుషులు మారవచ్చు కానీ నియమాలు మారవు అన్న సూత్రం ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? మనుషులు మారవచ్చు కానీ నియమాలు మారవు అన్న సూత్రం ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించింది? ఆప్షన్స్: గణతంత్ర తరహా ప్రభుత్వం, సంపూర్ణ రాజకీయం, సామ్యవాద పద్ధతి, రాజ్యాంగబద్ధ ప్రభుత్వం. ఆన్సర్ వచ్చేసి రాజ్యాంగబద్ధ ప్రభుత్వం. ఎన్ని మారినా రాజ్యాంగంలో మనం సవరణలు మాత్రమే చేసుకుంటాం కానీ దాని ఒరిజినల్ రూపం అనేది మనం మార్చం ఎప్పటికీ. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక హక్కుల పరిరక్షణకు సుప్రీంకోర్టు ఆర్టికల్ 32ను అనుసరించి ఏమి జారీ చేస్తుంది? ఆప్షన్స్: రిట్లు, ఆదేశాలు, ఆజ్ఞలు, పైవన్నీయు. ఆన్సర్ వచ్చేసి రిట్లు జారీ చేస్తుంది, ఆదేశాలు జారీ చేస్తుంది, ఆజ్ఞలను కూడా జారీ చేస్తుంది సుప్రీంకోర్టు. సో ఆన్సర్ వచ్చేసి డి, పైవన్నీ. అరెస్ట్ కాబడిన వ్యక్తిని 24 గంటల వ్యవధిలో సమీప న్యాయస్థానంలో హాజరుపరచాలనే నిబంధన ఏ హక్కులో అంతర్భాగం?
అరెస్ట్ కాబడిన వ్యక్తిని 24 గంటల వ్యవధిలో సమీప న్యాయస్థానంలో హాజరుపరచాలనే నిబంధన ఏ హక్కులో అంతర్భాగం? ఆన్సర్ వచ్చేసి వ్యక్తిగత స్వేచ్ఛ, వ్యక్తి స్వేచ్ఛ హక్కు. ఓకేనా? Next question, doctrine of public trust దేనికి సంబంధించింది? డాక్ట్రిన్ ఆఫ్ పబ్లిక్ ట్రస్ట్ అనేది దేనికి సంబంధించింది? ఆప్షన్స్: పర్యావరణ పరిరక్షణ, ప్రజా ప్రయోజనాల పరిరక్షణ, ప్రజా విశ్వాస పరిరక్షణ, పైవన్యూ. డాక్ట్రిన్ ఆఫ్ పబ్లిక్ ట్రస్ట్ అనేది పర్యావరణ పరిరక్షణకు సంబంధించింది, ప్రజా ప్రయోజనాల పరిరక్షణ అండ్ ప్రజా విశ్వాస పరిరక్షణ, ఈ మూడింటికి సంబంధించింది. సో ఆన్సర్ వచ్చేసి పైవన్యూ. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది ఏ ప్రకటనలను గోల్డెన్ ట్రినిటీ అంటారు? ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, గోల్డెన్ ట్రినిటీ అనేది. Options 14, 17, 19, 14, 19, 21, 14, 20, 22 and 14, 21, 22. Answer వచ్చేసి 14, 19, 21, గోల్డెన్ ట్రినిటీ అంటారనమాట. ప్రాథమిక హక్కుల ఉద్దేశం ఏంటి? అసలు ప్రాథమిక హక్కులు అనేవి మనకి ఎందుకున్నాయి? వాటి మెయిన్ ఉద్దేశం ఏంటి? ఆప్షన్స్ వచ్చేసి ప్రభుత్వ నిరపేక్ష అధికారాల నియంత్రణ, వ్యక్తుల వికాసం, వివక్షతల నిషేధం, సమానత్వ సాధన, పైవన్నీ. అంతే కదా, ప్రభుత్వాలకి ఓన్లీ హక్కులు ఇచ్చేసి మన మీద పెత్తనం చలాయించాలంటే కుదరదు. మనకి కొన్ని ప్రాథమిక హక్కులు వాటిని మన మీద అలాంటి పెత్తనాలను నిరపేక్షంగా మన మీద వాళ్ళ దురహంకారాన్ని చూపించడానికి కుదరదు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వ్యక్తుల వికాసం, వివక్షతల నిషేధం, సమానత్వ సాధన, ఇవన్నీ కూడా ప్రాథమిక హక్కుల ఉద్దేశం. ఓకే అండి, ఈరోజు పెట్టిన 15 బిట్స్ అయిపోయినాయి. మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది, నేను ఏదో ఒక పేపర్ నుంచి తీసుకుని బిట్స్ అనేవి మీకు చెప్తున్నాను. ఓకేనా? వీలైన బిట్స్ యూట్యూబ్లో చూడటం కానీ మీరు ప్రాక్టీస్ చేయడం కానీ చేయండి. ఓకేనా? మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.